నెల్లూరు బాలాజీనగర్లో జనసేన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు విజయభాస్కర్ రెడ్డి, నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు తాళ్లూరి రాము, మంతు భాష తదితరులు పాల్గొని వందలాది మందికి అన్నదానం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చిరంజీవి ఫ్యాన్స్ మరియు జనసేన జనసేన పార్టీ నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా ఇక్కడ ఎంతో ఘనంగా వేడుకలు నిర్వహించడం, అదేవిధంగా ఇక్కడ ఈ సెట్టింగులు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా అద్భుతమైన సెట్టింగులు నెల్లూరులో ఉన్న భక్తులందరినీ కూడా ఆకర్షించుకుంటూ ఇక్కడ ఐదు రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా అన్నదానాలు, ప్రసాదాలు వితరణ అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వెంకటేశ్వర్లు గారు కూడా ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తి, ఫస్ట్ నుంచి కూడా భక్తిభావం కలిగి ఉంది కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం చేయగలుగుతా ఉన్నారు. ఆయనకి శ్రీకృష్ణ పరమాత్ముడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పనేసి ఇటువంటి మంచి కార్యక్రమం వంద సంవత్సరాలు ఈ సెంటర్లో జరగాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయభాస్కర్ రెడ్డి గారు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ఆయన విచ్చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
బాలాజీ నగరు నడిబొడ్డులో గత ఇరవై తొమ్మిది సంవత్సరముల నుంచి కృష్ణాష్టమి సందర్భంగా బాలాజీ నగర్ మిత్ర బృందం పవన్ కళ్యాణ్ చిరంజీవి చిరంజీవి ఫ్యాన్స్ అయిన కొట్టే వెంకటేశ్వర గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా బాలాజీ నగర్లో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా కృష్ణాష్టమిని చాలా బాగా జరు జరిపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా లేని విధంగా కృష్ణాష్టమిని ఐదు రోజుల పాటు కృష్ణ జయంతి నుంచి ఒకటో తారీఖు వరకు ఐదు రోజుల పాటు చాలా బాగా జరిపిస్తూ ఈరోజు ఈ సంవత్సరం ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. దానికి మమ్మల్ని ఆహ్వానించడం మాకెంతో ఈ కృష్ణాష్టమికి ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఆహ్వానానికి మాకు ఇచ్చినందుకు కొట్టే వెంకటేశ్వర గారికి, బాలాజీ మిత్ర బృందానికి, మంతు గారికి, అదేవిధంగా రాము ప్లస్ భాషా గారికి, అందరికి కూడా ఉండే ప్రతి ఒక్క బాలాజీ, నేను బాలాజీ నగర్లో ఇరవై ఏళ్ళ నుంచి నేను ఇక్కడే ఉండేవాడిని. నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా బాలాజీ నగర్లోనే ఉన్నాను నేను. నాకు ఈ బాలాజీ నగర్లో అందరూ కూడా బాగా మిత్రులు, నాకు ఉండే వాస్తవాలు అందరూ కూడా. నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించిన అందరికీ, బాలాజీ నగర్ వాస్తవాలందరికీ కూడా, ఆ కృష్ణ పరమాత్మకి అందరికి కూడా ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు, ఇంత బాగా చేసిన అందరికి కూడా ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.